బ్రతికుండగానే చంపేశారు. వారి మధ్య పాత కక్షలు లేవు, కుటుంబ తగాదాలు అంతకన్నా కాదు. కేవలం ఒక భూ వివాదమే అతని ప్రాణాలు కోల్పోయేలా చేసింది. తెలంగాణ నారాయణపేట ఉట్కూరు మండలం చిన్నపొర్లలో భూ తగాదాలో సంజీవ్ అనే వ్యక్తిని ప్రత్యర్థులు అతి దారుణంగా కొట్టి చంపారు. సంజీవ్ను విచక్ష రహితంగా కర్రలతో దాడి చేయడంతో అతని తల్లి వారికి వదిలేయమని ప్రాధేయపడుతూ మొత్తుకుంది. అయినా కొంచెం కూడా కనికరించకుండా కొడుతూనే ఉండటంతో గత్యంతరం లేక వందకి కాల్ చేశారు. సకాలంలో పోలీస్ సిబ్బంది వారిని స్పందించకపోవడంతో అప్పటికే సంజీవ్ ప్రాణాలను కోల్పోయాడు. ఈ ఘటనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేస్తూ పోలీస్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హింసాత్మక ఘటన పట్ల పోలీసులు సకాలంలో స్పందించకపోవడంతో ఎస్ఐ శ్రీనివాసులు, ఎస్పీ యోగేష్ గౌతమ్లు సస్పెండ్ అయ్యారు.